Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇలాంటి ఖాళీ కవర్ ఉంటే చాలండి, దాంతో నిమిషాల్లోనే మనం పిల్లో తయారు చేసుకోవచ్చు. ఏంటక్క ఇది నిజమేనా అనుకుంటున్నారా? అవునండి, ఇలా వస్తే కదా మనము మామూలుగా లిక్విడ్ వాషింగ్ మిషన్లో లిక్విడ్ తీసుకొచ్చుకుంటూ ఉంటాము. ఆ ప్యాకెట్స్ ఇలా మనకి ఒక మూత వచ్చేసి ఇలాంటి ప్యాకెట్స్ వస్తాయి కదా, వాటిని మీరు వేస్ట్గా పడేయకండి. వాటితోటి అద్భుతమైన చిట్కా నేను చెప్పబోతున్నాను. చూసారు కదా, మామూలుగా మనకి ఇలాంటి పిల్లో కవర్స్ ఉంటాయి కదా, బాగా చిన్న సైజు తీసుకోండి సరిపోతుంది. ఇది కొంచెం పెద్దగా ఉంది, నేను ఇంట్లో ఉన్నదాంతో చూపిస్తున్నాను. తర్వాత ఇగో చూసారు కదా, మనం ఇలా లిక్విడ్ అయిపోయిన తర్వాత దాన్ని శుభ్రంగా వాటర్తో కడిగేసి ఒక పక్కన పెట్టేసుకున్నామంటే మనకి కావాల్సినప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఈ పిల్లోలు మనం జర్నీ చేసేటప్పుడు కార్లో పెట్టుకోవడానికి, అలానే మనం బస్సుల్లో కూడా పెద్ద పెద్దవి తీసుకొని వెళ్ళలేము. ఇలాంటివి అయితే సింపుల్గా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళి అక్కడే మనం తయారు చేసుకొని మనం నెత్తి కింద పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, దాంట్లోకి గాలి నింపేసాను నేను. మామూలుగా బెలూన్లోకి ఎలా గాలి ఊదుతామో అలా ఊదేసాను. చూడండి ఎంత పెద్దగా అయిందో. దీన్ని ఇప్పుడు ఇలాంటి పిల్లో కవర్లు పెట్టేసుకోవచ్చు. ఇదంతా బాగానే ఉంది, దీన్ని ఎలా మనం జర్నీలో తీసుకెళ్తాం అక్క అనుకోవచ్చు. అది కూడా నేను చూపిస్తానండి. చాలా సింపుల్గా తీసుకెళ్ళవచ్చు. చూసారు కదా, ఇలా పిల్లో కవర్లో పెట్టేటప్పుడు ఒక సైడు మనకి ఆ మూత బయటకు ఉండేలా చూసుకోండి. ఇటు సైడ్ నుంచి జిప్పేసుకోండి, లేదంటే కొంచెం ఒక్క కుట్టు పినేస్తో ఇప్పదీసి అందులో నుంచి మూత తీసినా సరిపోతుంది. నేను మా నార్మల్గా ఇలా చూపిస్తున్నాను. మీరు ఒక సైడ్కి కొంచెం కుట్టు తీసేసి అందులో నుంచి ఈ మూత బయటకు తీస్తే సరిపోతుంది. అది అక్కడే ఉంటుంది, ఇంకెక్కడికి జరగకుండా. కావాలంటే మీకు ఎక్కువగా కావాలంటే రెండు ప్యాకెట్లు కూడా పెట్టవచ్చు. నేను ఒకటి పెట్టి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా సింపుల్గా ఇది చాలండి. మనకి జర్నీలు చేసేటప్పుడు ఈ కొంచెం ఉన్నా చాలు. మనకి ప్రయాణాలు చేసేటప్పుడు కారులో కానీ బస్సులో కానీ మనం నెత్తి కింద పెట్టుకోవడానికి ఇది సరిపోతుంది అనుకుంటున్నాను నేను. చూసారు కదా, ఇలా అగో ఇలా కొంచెం బయటికి మూత బయటకు ఉండేలా చూసుకొని ఇలా చేసుకున్నామంటే సింపుల్గా మనకి పిల్లో అయితే రెడీ అయిపోతుంది. ఇంతవరకు బాగానే ఉంది. దీన్ని మనం ఎలా తీసుకెళ్ళాలని అది కూడా చూపిస్తాను. మనకు కావాల్సినప్పుడు ఇలా చేసేసుకొని మళ్ళీ అవసరం లేనప్పుడు ఈ మూత తీసేసామంటే చాలు, గాలి పోతుంది కదా. ఆ గాలి తీసేసిన తర్వాత సింపుల్గా ఫోల్డ్ చేసుకొని మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇది మడతేస్తే ఎంత అవుతుందో. ఇంకా చిన్న సైజ్ పిల్లో కవర్స్ దొరుకుతాయి, అది తెచ్చుకోండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇదిగో చూసారు కదా, సింపుల్గా మనకి కర్చీఫ్ అంత అయింది. దీన్ని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకోలేమంటే మనకు కావాల్సినప్పుడు గాలి ఊదేసి మనం చక్కగా పిల్లోనైతే తయారు చేసుకొని ఉపయోగించుకోవచ్చు. చాలా బాగుంది కదా. మీకు ఎప్పుడైనా ప్రయాణాలు చేసేటప్పుడు ఇబ్బందిగా అనిపించింది అనుకుంటే ఇలాంటివి తీసుకొని వెళ్ళేసి మీరు గాలి నింపేసుకొని పిల్లోలాగా తయారు చేసుకొని మీ నెత్తి కింద పెట్టుకొని హ్యాపీగా జర్నీ చేయండి. చాలా బాగుంది కదండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా తప్పకుండా ఇలాంటిది ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది.
చూడండి ఎంత చక్కగా సింపుల్గా అయిపోయిందో. మనకు పనికిరావని పడేసే ఇలాంటి కవర్ తోటి, ప్యాకెట్ తోటి మనం నిమిషాల్లోనే పిల్లో కవర్ తయారు చేసాము. చాలా బాగుంది కదా. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి. ఈ చిట్కా మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు ఒక్కోసారి మురికిపోలేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి సమస్య ఇంకా లేకుండా మీరు వాషింగ్ మిషన్లో బట్టలు వేసే ప్రతిసారి ఇది కొంచెం వేసారంటే చాలు, మీ బట్టలు తల తల మెరిసిపోతాయండి. ఎంతలా అంటే మనం బయట నానబెట్టి చేత్తో ఉతికినంత నీట్గా వస్తే ఇది ఏంటనుకుంటున్నారు కదా, చాలా సింపుల్. సర్ఫ్ తీసుకోండి. మనం సర్ఫ్ మామూలుగా వేసి ఉతుకుతూ ఉంటాం కదా, లేదక్క మేము లిక్విడ్ వేస్తున్నామన్నా సరే సర్ఫ్ కానీ సర్ఫ్ లిక్విడ్ కానీ తీసుకున్న తర్వాత అందులో ఇలా బేకింగ్ సోడా కలపండి. ఇలా సర్ఫ్ బేకింగ్ సోడా రెండు మిక్స్ చేసిన తర్వాత మనం బట్టలు ఉతికే ప్రతిసారి ఇది కొంచెం వేసామంటే చాలండి, మన బట్టలకు ఉన్న మురికి వదిలిపోయి తలా తల మెరిసిపోతే ఎంతలా అంటే మనం చేతితో ఉతికిన దానికంటే కూడా ఇంకా నీట్గా ఉంటాయండి. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. తెల్ల బట్టలు కూడా తెల్ల బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఇది వేసారంటే చాలు, మిలా మిలా మెరిసిపోతాయి. చాలా సింపుల్గా ఉంది కదా. ఇలాంటి పౌడర్ తయారు చేసుకొని బట్టలకు వేసామంటే చాలండి, బట్టలు కొత్త వాటిలాగా మెరిసిపోతూ ఉంటాయి. మీరు ఒకేసారి సర్ఫ్ డబ్బాలో కొంచెం బేకింగ్ సోడా వేసి మొత్తం మిక్స్ చేసి కూడా పెట్టేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా ఉపయోగించేటప్పుడు వేసుకోవచ్చు అండి. ఏదైనా కూడా ఇంకా మీ చాయిస్ అది. చూసారు కదా, ఇలా వేసి క్లోజ్ చేసి మనం నార్మల్గా డైలీ ఎలా ఉతుక్కుంటామో అలా ఉతికేసుకుంటే సరిపోతుందండి. చాలా తేడా ఉంటుంది నార్మల్గా ఉతికేదానికి ఈ పౌడర్ వేసి ఉతికేదానికి చాలా తేడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం బెడ్ని ఉన్న చోటనే ఉంచేసి ఎండలో వేయకుండానే శుభ్రం చేసుకునే అద్భుతమైన చిట్కా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే పిల్లలు పక్క తడిపేస్తూ ఉంటారు, అలానే తింటూ ఏవో ఒకటి ఒలుకు పోస్తూనే ఉంటారు తింటూ తాగుతూ. అలాంటప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసామంటే బెడ్ నీట్గా ఉంటుంది, ఎలాంటి చెడు వాసన రాకుండా ఉంటుంది, క్రిమికీటకాలు కూడా రాకుండా ఉంటాయండి. ఇది ఏంటి అనుకుంటున్నారు కదా, సింపుల్. కొంచెం సోడా ఉప్పు తీసుకొని బెడ్ మీద చల్లేసి ఒక క్లాత్ తీసుకొని బాగా రబ్ చేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. వదిలేసిన తర్వాత అదంతా తీసేసి తర్వాత ఇలా కంఫర్ట్ వేసి గిన్నెలో నీళ్లు పోసేసి అందులో బట్టని ఇలా పిండేసి బాగా తుడిచేసి ఫ్యాన్ వేసారంటే చాలండి, బెడ్ కొత్త దానిలాగా మెరిసిపోతుంది, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.